Montha తీవ్రమైనటువంటి తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగాను తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వర్షాలు అయితే విపరీతంగా కురిశాయండి. అందులో మిర్చి పంట, పత్తి, వరి, మొక్కజొన్న పంటలు వర్షాలకి చాలా దెబ్బతిన్నాయి. కొన్ని ఏరియాల్లో నీట మునిగి రైతులైతే తీవ్ర నష్టాన్ని ఎదుర్కొన్నారు. అనేక ఎకరాల్లో, వేలాది ఎకరాల్లో పంటలు పూర్తిగా మునిగిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు ఈ యొక్క పంటల నష్టపరిహారానికి ఇవ్వడం కోసము ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎంత పంట నష్టపోయింది అని అంచనా వేసే పనిలో నిమగ్నమై ఉన్నారండి. మొంథా తుఫాన్ కారణంగా పల్నాడులో మిర్చి పంట నేల కొరిగింది. ఈ రైతులైతే తీవ్ర ఆవేదనలో ఉన్నారు. మొంథా తుఫాన్ ప్రభావంతో పల్నాడు జిల్లా అచ్చంపేట మండలంలో చల్లగరికిలో బుధవారం కురిసిన భారీ వర్షం కారణంగా వందల ఎకరాల్లో మిర్చి పంట నేలకొరిగింది. పొలాల్లో నీళ్లు నిలిచిపోవడంతో మిర్చి, పత్తి, మొక్కజొన్న, వరి పంటకు తీవ్ర నష్టం వాటిల్లిందండి. పంట నష్టం కారణంగా ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు వేడుకుంటా ఉన్నారు. చూద్దాం ముందు ముందు ఈ యొక్క రైతుల విషయంలో ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో.